నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పర్యటనకు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన యొక్క పర్యటనలో మాట్లాడుతూ డిసెంబర్లో ఎప్పుడో ఆయన అయితే రావడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఏటా వందలాది మంది భారతీయులు కువైట్కు వస్తూ కువైట్ సమాజానికి భారతీయతను పరిచయం చేశారని ప్రవాస భారతీయులను ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రశంసించారు. భారతదేశ ప్రతిభ, సాంకేతికత, సాంప్రదాయాలను మేళవించి కువైట్ నేలను నైపుణ్య రంగాలతో నింపారని అన్నారు. ఇంతమంది భారతీయులను ఒకే చోట చూడటం ఎంతో ఆనందంగా ఉందని, కువైట్ దేశం మినీ ఇండియాలా కనిపిస్తుందని తెలిపారు. అలాగే ఆయన 2 రోజుల కువైట్ పర్యటనలో భాగంగా ప్రవాస భారతీయులతో ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. హాలా మోదీ కార్యక్రమం అని చెప్పేసి ఆ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అలాగే రెమిటెన్సుల విషయంలో మనం చూసుకుంటే స్వీకరించడంలో భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ఉందంటే మీరంతా కష్టపడి పనిచేస్తూ ఉండడం వల్లే సాధ్యమైందని చెప్పేసి, అంటే ప్రపంచంలోనే మనం చూసుకుంటే ప్రవాసులు పంపిస్తూ ఉన్న, ప్రవాస భారతీయులు పంపిస్తూ ఉన్న డబ్బుల ద్వారా చెల్లింపుల విషయంలో భారతదేశం నెంబర్ 1 స్థానంలో ఉంది. అలాగే ఈ దేశ నేతలతో ఎప్పుడు మాట్లాడినా భారతీయుల గురించి ప్రశంసిస్తూ ఉంటారని చెప్పి మోదీ గారు సంతోషం వ్యక్తం చేశారు. ఇరు దేశాలు అరేబియా సముద్రానికి రెండు వైపులా ఉన్నాయి. కేవలం దౌత్య సంబంధాలే కాకుండా హృదయానికి సంబంధించిన మనసుకు హత్తుకునే సంబంధాలు ఇరు దేశాలను దగ్గర చేస్తూ ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ మోదీ గారు మనం చూసుకుంటే కానీ కువైట్లోని కువైట్ రాజుగారితో కానీ లేకపోతే కువైట్లోని నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎప్పుడు భారతీయుల గురించి మాట్లాడినా కానీ భారతీయులను వాళ్ళను ప్రశంసిస్తూ ఉన్నారని చెప్పి కువైట్ దేశానికి వాళ్ళు ఎంతో తోడ్పడుతూ ఉన్నారన్న విషయాలన్నీ నరేంద్ర మోడీ గారికి చెప్పారు. ఆయన కూడా ఈ యొక్క విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లోని భారతీయుల పట్ల కువైట్ రాజుగారు కానీ లేకపోతే కువైట్లో ఉన్న రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, కువైట్ అధికారులందరూ సానుకూల దృక్పథంతో ఉన్నారన్న దానికి ఇది ఒక ఉదాహరణ. దీనికి ప్రధాన కారణం చాలామంది భారతీయులు ఇతర దేశాల వాళ్ళ మాదిరిగా కాకుండా కువైట్ ప్రజలకు అనుకూలంగా ఉంటారని. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.